రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 27, 2025. Welcome to my channel. My channel అనేది మొక్కన్న రమేష్ ఛానల్. ఈరోజు మనం అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మరియు కలికిరి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి, తిరుపతి రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ 120 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ చూసుకుంటే 40 రూపాయల నుంచి 50, 60, 70, 80 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ 140 రూపాయలు ఒక లాటు, రెండు లాట్లు అమ్మారు. మిగతా యావరేజ్ రేట్లు చూసుకుంటే 50 రూపాయల నుంచి 60, 70, 80, 90, 100, 110 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ సూపర్ లాట్ అనేది ఒక లాట్, రెండు లాట్ వేస్తారు. అన్నీ అదే విధంగా రేట్లు పోవు. క్వాలిటీ ఉంటే రేట్లు అమ్మకాలు ఉంటాయి. తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ 300 రూపాయల దాకా అమ్మారు, అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.